బాబా బాబా బాబా, చూస్తున్నంతసేపు నా హార్ట్ బీట్ దద్దరిల్లిపోయింది. ఒకటే కాదు, అసలు సీట్లో కూర్చుంటే ఓకే, అసలు ఎవడు కూడా ఎక్స్పెక్ట్ చేయాలంటే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇన్నేళ్ళ నిరీక్షణ మ్యాక్సిమం రాసుకోండి, జర హార్ట్ పేషెంట్ ఉంటే జాగ్రత్త. తమన్ నిజంగా నీకు దండేసి ముందే చెప్పినాం, మాట మీద చెప్పి మాట మీద నిలబడ్డాం. ఎట్లా కొట్టినాం అంటే మ్యాక్సిమం అట్లా కొట్టినాం. అసలు మాకు ఏ సిచ్యువేషన్లో కూడా అసలు ఎక్స్పెక్ట్ చేసే చాయిస్ లేకుండా చేసినాం. సో సుజీత్ పల్స్ పట్టుకున్న, పబ్లిక్ పల్స్ పట్టుకున్నారు. ప్లస్ ఇంకా పవర్ స్టార్ని ఎట్లా చూపించాలో అట్లా చూపించినాం. ప్లస్ ఇంకా ప్రజెంటేషన్ మామూలుగా లేదు అసలు. రియల్లీ నీ హార్డ్ వర్క్ పేస్ ఆఫ్, నీకు మస్తు ఫ్యూచర్ ఉంది ఇంకా నెక్స్ట్. అండ్ <clears throat> ఇంకా సర్ప్రైజ్ అనుకున్నాం కానీ ఇంకా పార్ట్ 2 మ్యాక్సిమం చాలా చాలా ఇక చాలా ఇది. Anyway, happy enjoy. So ఈరోజు special special forever. So ఈజీగా కాదు, రికార్డ్ బ్రేక్స్ రికార్డ్ తొక్క రికార్డ్ రికార్డ్ అన్నారు కదా, ఇప్పుడు రాసి పెట్టుకోర్రి, ఇప్పుడు రాసి పెట్టుకోండి, ఇప్పుడే రాసి పెట్టుకోండి గట్టిగా. ఎంత కావాలో టన్నుల కొద్ది ఎలివేషన్, టన్నుల కొద్ది అన్నీ ఉన్నాయి. Just power packed mania max. జై హింద్. ఓజీ ఓజీ ఓజాస్ గంభీరా, ఓజాస్ గంభీరా, ఓజాస్ గంభీరా.